ప్రభు నామానికి లెక్కలేని స్తుతి స్తోత్రములు తెలియజేసుకొంచు దైవజనులకి నా హృదయపూర్వక వందనాలు. సంఘ బిడ్డలందరూ కూడా ప్రభువైన యేసుక్రీస్తు నామములో హృదయపూర్వక వందనాలు. మురుగన్ అనేటువంటి ఒక వ్యక్తి రొట్టెల వ్యాపారం చేసుకొంచు తమిళనాడులో ఆ బిజినెస్ ఇంప్రూవ్ చేసుకుందామని చెప్పి మరి బ్యాంక్ లోన్ కోసం ట్రై చేస్తే లోను దొరకలేదు. బయట ఫ్రెండ్స్ దగ్గర అప్పులు తీసుకుని బిజినెస్ ఇంప్రూవ్ చేద్దామని మరి ఆ బిజినెస్ మీద పెట్టుబడి పెట్టి వ్యాపారం చేస్తూ ఉంటే అనుకోని విధంగా మరి అప్పుల్లోకి వెళ్ళిపోయాడు. బాగా అంతకుముందు ఉన్నటువంటి అప్పుల కన్నా అప్పులు పెరిగిపోయి మరి ఆ వీళ్ళకి ఇవ్వాల్సినటువంటి రిటర్న్ అమౌంట్స్ కూడా ఆగిపోయి చాలా ఇబ్బందుల్లోకి వెళ్ళిపోయినటువంటి పరిస్థితిలో ఆయన వేరే దారి లేక సూసైడ్ చేసుకుందాము అనుకునేటువంటి ఆ ఆలోచనలోకి వెళ్ళిపోయి, ఇంక ఈ రాత్రి ఆఖరి రాత్రి నాకు, నా బిడ్డలకు, నా కుటుంబానికి ఆఖరి రాత్రి అనుకుని ఆ తీర్మానం చేసుకుని ఎలుకల మందు బాటిల్ తెచ్చుకుని ఇంట్లో ఏడు గంటల టైంలో భోజనం చేసే టైంలో ఎవరికి తెలియకుండా ఆ పాయిజన్ ఆహారం కలిపి పిల్లలకిచ్చి చంపేద్దాము, తర్వాత నేను కూడా చనిపోదాము అనేటువంటి ఆలోచనతో ఉన్నాడు. అలాంటి టైంలో మరి స్కూల్ నుంచి వాళ్ళ పాప వస్తూ వస్తే ఒక బైబిల్ బుక్ తీసుకొచ్చి ఇచ్చింది. ఈ బుక్ తీసుకొచ్చి రాగానే, డాడీ ఇదిగో ఈ రోజు స్కూల్లో ఇచ్చారు ఈ యొక్క బైబిల్, ఇదేదో బుక్ అంట, ఇది చదివితే మరి మంచి జరిగిద్దంట, దే కుటుంబాన్ని దేవుడు ఆశ్రయిస్తా అంట అని తీసి చదువు డాడీ అని మరి ఆ బైబిల్ గ్రంథము వాళ్ళ డాడీకి ఇచ్చినప్పుడు వాళ్ళ డాడీ పాపని ఆఖరి చూపు చూసి చనిపోద్దాం, ఇంకా ఆఖరి రాత్రి భోజనం చేసి చనిపోద్దాము అనేటువంటి చాలా వేదన, నిరాశ, నిస్పృహలో ఉన్నప్పుడు ఆయన ఆ బైబిల్ గ్రంథాన్ని ఓపెన్ చేసి ఆ బైబిల్ చదవడం ప్రారంభించాడు కుమార్తె కోరిక మేరకు. అది మరి యోహాను సువార్త పద్నాలుగు అధ్యాయం మొదటి వచనంలో ఉన్నటువంటి మాట, మీ హృదయంలో కలవరపడనీయకుడి. దాని వాక్యం అలా చదువుకుంటూ వెళుతున్నప్పుడు వాక్యం ఎప్పుడైతే ఆయన నోటిలో నుంచి బయటకు వచ్చిందో వెంటనే హృదయంలో ఆయన హృదయంలో చాలా నెమ్మది, చాలా ఆ సంతోషం అనేటువంటి ఒక రిలీఫ్ ఆయన హృదయంలో కలిగినప్పుడు వెంటనే దాన్ని ఇంకా కొంచెం చదువుకుంటూ వెళితే యేసుక్రీస్తు ప్రభువారు చేసిన అద్భుతాలన్నీ చూసినప్పుడు ఆయన ఆ గ్రంథాన్ని అలాగే పట్టుకుని ఆ పక్కన క్రిస్టియన్స్ దేవుని సేవకులు లాంటి వారు ఎవరు ఉంటే వాళ్ళ దగ్గరికి వెళ్ళి, మీరు రోజు ప్రార్థన చేస్తారు, మరి ఈ బుక్ మీకు సంబంధించిన బుక్ అని అడిగితే ఆయన, అవునయ్యా, యేసుక్రీస్తు ప్రభు వారు బైబిల్ గ్రంథం ఇది, ఇదిగో ఇది చదువు ఇది చదివిన వారు, అవును దీని గురించి చెప్పండి, ఈ గ్రంథంలో ఉన్నది ఎవరు ఏంటని చెప్పినప్పుడు యేసుక్రీస్తు ప్రభు వారి గురించి తెలియజెప్పినప్పుడు ఆయన వెంటనే పశ్చాత్తాపడి ఆ పాయిజన్ బాటిల్ కూడా తీసుకొచ్చి చూపించి, ఈ రాత్రి నేను కుటుంబంలో నా బిడ్డలందరూ చంపవలసిన వాడిని, కానీ ఈ బైబిల్ గ్రంథమే నన్ను కాపాడిందని చెప్పి ఆ దేవుని సేవకుల దగ్గర పశ్చాత్తాపడి ఒప్పుకున్నాడు జరిగిందంతా. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ బైబిల్ గ్రంథం ఆ పాపకి ఇచ్చినటువంటి వ్యక్తులు ఎవరు అంటే ఆ గిడియన్స్ ఇంటర్నేషనల్ అనేటువంటి సంస్థ. మరి గిడియన్స్ అనేటువంటి వారు అంటే ఈ యొక్క సంస్థలో పనిచేసేటువంటి పురుషుల్ని గిడియన్స్ అంటారు, స్త్రీని ఆక్సిలరీ అంటారు. ఈ గిడియన్స్ ఇంటర్నేషనల్ అంటే ఏంటి? మీ అందరు దాదాపు మన ఇళ్లలో ఈ బైబిల్ పుస్తకాలు చూస్తూనే ఉంటాం. తెలుగు న్యూ టెస్ట్మెంట్, ఈ మధ్య కాలంలో కీర్తనలు, సామెతలు కూడా మేము యాడ్ చేసి డిస్ట్రిబ్యూట్ చేస్తా ఉన్నాం. ఇది ఫ్రీ డిస్ట్రిబ్యూషన్. ఈ గిడియన్స్ సంస్థ పద్దెనిమిది వందల తొంభై తొమ్మిదో సంవత్సరంలో విస్కాన్సన్ అనే విస్కాన్సిన్ అనేటువంటి ఒక అమెరికా పట్టణంలో వ్యాపార నిమిత్తం ముగ్గురు వ్యక్తులు క్రైస్తవులు, ఎవరికి వారు తెలీదు, ముగ్గురు అన్నోన్ పర్సన్స్ వెళ్ళి హోటల్లో రూమ్ లో కూర్చుని వాళ్ళు పరిచయం చేసుకున్న సందర్భంలో ముగ్గురు క్రిస్టియన్స్ అని చెప్పి దేవుని భారం కలిగినటువంటి వ్యక్తులు కాబట్టి వారు మన వ్యాపారంతో పాటు మనం కూడా దేవుని కోసం ఏదైనా చేద్దామని ఆలోచించి వారు మరి ఈ బైబిల్స్ ప్రింట్ చేసి ఫ్రీగా డిస్ట్రిబ్యూట్ చేద్దామని ఆలోచన కలిగి ప్రార్థన చేసి వారు ప్రారంభించినటువంటి సంస్థే ఈ గిడియన్స్ ఇంటర్నేషనల్. ఇప్పటికీ ఈ గిడియన్స్ ఇంటర్నేషనల్ రెండు వందల దేశాల రెండు వందల భాషలకు పైగా మరి ముద్రించబడి అనేకమైనటువంటి మరి అన్యులు నశించిపోయేటువంటి సిద్ధంగా ఉన్నటువంటి కుటుంబాల్లోనికి వాక్యం ప్రవేశించి వారి జీవితాల్ని మరి రక్షించి దేవుని రాజ్యవాసులుగా చేసినటువంటి ఎన్నో సాక్ష్యాలు మా దగ్గర నిత్యం వస్తూనే ఉంటాయి. నా దగ్గర ఈ సాక్ష్యాల పుస్తకం అండి. ఇవన్నీ సాక్ష్యాలు, సజీవ సాక్ష్యాలు, ఇవన్నీ ముద్రించి తెలియజెప్తా ఉంటాం. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ గిడియన్స్ ఇంటర్నేషనల్ సంస్థ చేసేటువంటి పని ఏంటంటే కేవలం దేవుని పరిచర్య మాత్రమే. ఈ దేవుని పరిచర్య ఎలా కొనసాగుతుందో ఆయన చెప్పడానికి ఈ రోజు మీ ముందుకు వచ్చాను. ఇచ్చినటువంటి అవకాశాన్ని అయ్యగారు ఇచ్చినందుకు అయ్యగారికి హృదయపూర్వక వందనాలు తెలియజేసుకుంటున్నా. కొద్దిసేపు మరి ఒక పది నిమిషాలు ఈ యొక్క సంస్థ చేసేటువంటి పనులు మీకు తెలియజెప్తా. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ యొక్క నూతన సంస్థ, ఈ యొక్క గిడియన్స్ సంస్థ పనిచేయటువంటి నూతన నిబంధన గ్రంథాలన్నీ ఫ్రీగా ఇవ్వబడతాయి. ఏ భాషలో, ఏ దేశంలో, ఏ రాష్ట్రంలో అయినా సరే ఆ లోకల్ భాషలో ప్రింట్ చేసి వారికి అందించబడతా ఉంది. ఈ ఈ యొక్క బైబిల్ గ్రంథాన్ని పంచుతూ ఉన్నప్పుడు ఆ జరిగేటువంటి సాక్ష్యాలు కానీ, జరిగేటువంటి మరి కష్టాలు కానీ, మరి ఇబ్బందులు కానీ అనేకమైన ఉన్నాయి. అవన్నీ కూడా జయించాలంటే కేవలం సంఘ ప్రార్థన చాలా అవసరం. కాబట్టి మీ ముందుకు రావడానికి నాలుగు కారణాలు ఈరోజు మరి నేను మీకు తెలియజెప్పబోతున్నా. ప్రియమైన దేవుని బిడ్డలారా, మీ ముందుకు రావడానికి ముఖ్య కారణం, ఈ బైబిల్ గ్రంథాలు పంచుతూ ఉన్నప్పుడు ఈ బైబిల్ గ్రంథాలు ఎక్కడ పంచుతూ ఉంటాం? దేవుని సేవకులు వెళ్ళలేనటువంటి ప్రదేశాల్లోకి. దేవుని సేవకులు కాలేజీలోకి వెళ్ళి సువార్త చేయలేరు, హాస్పిటల్లోకి వెళ్ళి సువార్త చేయలేరు, మరి పోలీస్ గ్రౌండ్స్ లోకి, ప్యారెట్స్ లోకి వెళ్ళి సువార్త చేయలేరు. అలాగే ఎక్కడెక్కడైతే దేవుని సేవకులు వెళ్ళలేటువంటి ప్రదేశాలు ఉంటాయో అక్కడికి వెళ్ళి మరి గిడియన్స్ అయిన వారు మరి ఈ బైబిల్ గ్రంథాలు తీసుకుని వెళ్ళి ఈ మధ్య ఇప్పుడు ఈ పదిహేను రోజులు దాదాపు ఇంటర్మీడియట్ టెన్త్ క్లాస్ ఎగ్జామ్ జరుగుతుంటే ప్రతి సెంటర్లో కూడా ఈ బైబిల్ గ్రంథాలు పంచడం జరిగింది. ఇక్కడ ఎవరైనా టెన్త్ క్లాస్ ఎగ్జామ్స్ రాసిన వాళ్ళు ఉంటే వారు తీసుకుని ఉండొచ్చు. కాబట్టి ఎక్కడ అవకాశం ఉంటే అక్కడ బైబిల్ గ్రంథాలు పంచడం జరుగుతూ ఉంటది. కాబట్టి అలా పంచుతూ ఉన్నటువంటి సమయంలో ఎన్నో మరి అటాక్స్ జరుగుతూ ఉన్నాయి, ఎన్నో మరి మరి అవమానాలు, మరి తిరుగుబాటు జరుగుతూ ఉంది. కాబట్టి ఇవన్నీ జరిగే ఇవన్నీ కూడా మరి ఎన్ని జరిగినా కానీ ఆ పని దేవుని పని ఆకుండా ఉండాలంటే సంఘ ప్రార్థన చాలా అవసరం. కాబట్టి ప్రత్యేకంగా మీరు ప్రార్థన చేయాలని గిడియన్స్ విజయవాడ క్యాంప్ తరపున మీకు మరి విన్నపం తెలియజేసుకొనిచున్నాం. అలాగే ఈ గిడియన్స్ సంస్థలో మరి ఎవరైనా సరే, రెండవదిగా ఎవరైనా సరే మీరు మెంబర్స్ అవ్వాలంటే, మెంబర్ అంటే మరి దేవుని సేవకులు సమక్షంలో రక్షణ పొంది బాప్తిసం తీసుకుని దేవుని భారం కలిగి నేను కూడా పరిచర్య చేస్తాను, స్వలాభాపేక్ష లేకుండా ధనాపేక్ష లేకుండా కేవలం దేవుని సేవ అనేటువంటి ఆపేక్ష కలిగిన వాళ్ళు మాత్రమే దేవుని సేవకుల సమక్షంలో మెంబర్స్ అవ్వచ్చు. జెంట్స్ అయితే గిడియన్స్, లేడీస్ అయితే ఆక్సిలరీ అంటారు. ఆక్సిలరీ అంటే మరి వారు ప్రార్థన సహకారంతో నిత్యము ఆ యొక్క ప్రార్థన చేస్తూ ఉంటారు. విజయవాడలో క్యాంపులో మరి చాలా మంది ప్రముఖులు, డాక్టర్స్, బ్యాంక్ మేనేజర్స్, మరి లెక్చరర్స్, ఇంజనీర్స్ అందరూ కూడా ఈ యొక్క సంస్థలో పనిచేస్తూ ఉంటారు. నేను గవర్నమెంట్ పాలిటెక్నిక్ లో ఎలక్ట్రికల్ ఇంజనీరింగ్ లో H O D head of the department గా పనిచేస్తూ ఈ యొక్క దేవుని సేవను కొనసాగిస్తూ ఉంటాం. ప్రియమైన దేవుని బిడ్డలారా, మూడవది ఈ యొక్క బైబిల్ ఈ యొక్క ఈ బైబిల్ డిస్ట్రిబ్యూట్ డిస్ట్రిబ్యూట్ చేయడానికి ఇది కాస్ట్ కాదు. ఇది అంటే ఇది ధర తీసుకుని దీన్ని ఆ డిస్ట్రిబ్యూట్ చేయడం ఉండదు, ఇది ఫ్రీ అన్నమాట. ఇది సో టోటల్లీ ఫ్రీ డిస్ట్రిబ్యూషన్ అనమాట ఇది. కాబట్టి ఈ బైబిల్ గ్రంథాన్ని అనేక వేల లక్షల మందులకి మరి ఇది ఫ్రీగా డిస్ట్రిబ్యూట్ చేయాలంటే మరి ఎంత ఖర్చు అవుతుంది చెప్పండి? ఇది ఎంతో ఖర్చు అవుతుంది. ఇది దీన్ని మరి ఎవరు ఆ వ్యాపారం చేసుకుని స్పాన్సర్ చేసేవాళ్ళు కాదు, కానీ దీన్ని గిడియన్స్ అయిన వాళ్ళు అంటే జెంట్స్ ఆ ఫ్యామిలీస్ ఈ ఈ బుక్ ప్రింట్ చేయడానికి యాభై రూపాయలు ఖర్చు అవుతుంది. ఇందులో ఇరవై ఐదు రూపాయలు మేము వేసుకుంటాం, మేమే గిడియన్స్ అయిన వాళ్ళు మెంబర్స్ చేసుకుంటారు. మిగతా ట్వంటీ ఫైవ్ రూపీస్ ఇలాగా దేవుని సేవకులు పర్మిషన్ ఇచ్చి ఈ పరిచర్య చేసేటువంటి దేవుని యొక్క పరిచర్య గురించి తెలియజెప్పినప్పుడు సంఘము ప్రేరేపించబడి వారు ఇచ్చేటువంటి విలువైన కానుకల్ని మరి పైసాతో సహా కేవలం బైబిల్ ప్రింట్ చేయడానికే దీన్ని వాడతారు. కాబట్టి అంటే సంఘము కూడా ఈ యొక్క బైబిల్ గ్రంథాన్ని ప్రింట్ చేయడానికి వాళ్ళు కూడా పాలి భాగస్థులు అవుతున్నారు. కాబట్టి ఈ అవకాశాన్ని మరి మీకు తెలియచెప్పడానికి ఈ రోజు మేము రావడం జరిగింది. కాబట్టి మూడో పాయింట్ అది. నాలుగవది, మీలో ఎవరైనా సరే ఎక్కడైనా కాలేజెస్, స్కూల్స్ లో లేకపోతే హాస్పిటల్స్ పనిచేస్తున్నప్పుడు మీరు మరి రక్షణ మారుమనసు బాప్తీసం తీసుకుని మారుమనసు కలిగి దేవుని సేవ భారంతో ఉన్నట్లయితే మీ పరిసర ప్రాంతంలో ఈ బైబిల్ గ్రంథాలు ఉచితంగా పంచడానికి మీరు మాట్లాడి పర్మిషన్ ఇప్పించగలిగితే మేమొచ్చి బైబిల్ గ్రంథాలు అక్కడ డిస్ట్రిబ్యూట్ చేయగలుగుతాం. ఆ విధంగా కొన్ని ఆత్మలు రక్షించబడి సంఘానికి దేవుని సేవకులకి వారు మరి అప్పగించబడడం జరుగుతూ ఉంది. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, మరి ఈ యొక్క పరిచర్యలో మీరు పాలిభాగస్తులు అంటే మీరు డిస్ట్రిబ్యూట్ చేయలేకపోయినా కానీ మీరు ఇచ్చేటువంటి ఒకవేళ ఇరవై ఐదు రూపాయలు మీరు ఇచ్చి ఒక పది బైబిల్స్ ఇస్తే ఐదు వందల రూపాయలు, మరి ఇరవై బైబిల్స్కి ఇస్తే వెయ్యి రూపాయలు, మీరు ఒక బైబిల్కి ఇస్తే మరి యాభై రూపాయలు లేదా పాతిక రూపాయలు, అది కేవలం మీరు డిస్ట్రిబ్యూట్ చేయకపోయినా సరే మీ అమౌంట్ తో బైబిల్ ప్రింట్ చేసి అది ఎవరి జీవితంలోకి వెళ్ళి వాళ్ళు రక్షణ పొందించడానికి కారణమవుతుందో అది ఆ మీ పేరు ఆ జీవ గ్రంథంలో దేవుని సన్నిధిలో రాయబడతా ఉంది. కాబట్టి ఒకవేళ డిస్ట్రిబ్యూట్ చేయకపోయినా కానీ ప్రార్థించినా సహకరించినట్టే, అలాగే మీరు గుప్పిడి విప్పి దీనికి ఇచ్చినా కానీ మీరు సహకరించినట్టే. ఈ విలువైనటువంటి అమూల్యమైనటువంటి ఈ యొక్క పరిచర్యలో మరి ఎన్నో అద్భుత సాక్ష్యాలు మేము చూస్తూ ఉన్నాం. ప్రియమైన దేవుని బిడ్డలారా, విజయవాడలోని చైతన్య కాలేజీలో ఒక అమ్మాయిని ప్రిన్సిపల్ గారు పిలిచారు. అమ్మాయిని ప్రిన్సిపల్ గారు పిలిచి, అమ్మాయి నువ్వు ఏ ఎగ్జామ్ లో చూసినా ఫెయిల్ అయిపోతున్నావు, మా కాలేజీకి బ్యాడ్ నేమ్ వచ్చేది, నువ్వు ఫైనల్ ఎగ్జామ్ లో ఫెయిల్ అయిపోతే నువ్వు మరి ఆ మాకు బ్యాడ్ నేమ్ కాబట్టి నెక్స్ట్ రాబోయేటువంటి ఎగ్జామ్ లో ఆ కాలేజీ పెట్టేటువంటి మిడ్ ఎగ్జామ్స్ లో నువ్వు ఫెయిల్ అయితే కనుక నేను టీసీ పంపించేస్తామని చెప్పి అమ్మాయిని పిలిచి ప్రిన్సిపల్ వార్నింగ్ ఇచ్చినప్పుడు అమ్మాయి ఏడ్చుకుంటూ వెళ్ళిపోయింది. ఏడ్చుకుంటూ వెళ్ళిపోతూ వెళ్ళిపోయే టైంలో ఆ ప్రిన్సిపల్ గారి టేబుల్ మీద ఒక డైరీ కనపడింది. ఆ డైరీ తీసుకుని వెళ్ళిపోయింది. ఆ డైరీ తీసుకుని వెళ్ళిపోయి పైన బిల్డింగ్ మీదకి వెళ్ళిపోయి సూసైడ్ చేసుకుందాం సాయంకాలం టైంలో అని చెప్పి పైన బిల్డింగ్ మీదకి ఆ డైరీ పట్టుకుని వెళ్ళిపోయింది. ఆ డైరీ తీసుకుని వెళ్ళిపోయి ఆ డైరీలో సూసైడ్ నోట్ రాసి చనిపోదామని తీసుకెళ్ళింది. కానీ అక్కడికి వెళ్ళిన తర్వాత ఆ టెర్రాస్ మీదకి వెళ్ళినాక బైబిల్ చూస్తే అందులో సామెతల గ్రంథంలో జ్ఞానమిచ్చేవాడు యెహోవాయే, యెహోవా యందు భయభక్తులు కలిగినవాడు జ్ఞానానికి మూలము, మరి జ్ఞానము బుద్ధి సర్వసంపదలు ఆయన గుప్తమైన మాటలు ఆమె చదివినప్పుడు సామెతల గ్రంథంలో ఈ ఈ వాక్యం ఏంటి, జ్ఞానం గురించి మాట్లాడుతుంది, ఏం బుక్ అని చెప్పి మొత్తం చదివినప్పుడు ఆమె అద్భుత రీతిగా ఆమె రిలీఫ్ ఉంది. ఆమెను బంధించినటువంటి ఆ యొక్క సూసైడ్ చేసుకున్నటువంటి దుష్ట శక్తి విడిపించబడి మరి ఇంటికి వెళ్ళిపోయిన తర్వాత ఆ బైబిల్ చదువుకుని ఆ ఆ దేవుని మీద భారం కలిగి రక్షణ పొందుకుని యేసు ప్రభు వారి సమక్షంలో ప్రార్థన చేస్తూ, ప్రభువా నేను నెక్స్ట్ ఎగ్జామ్ లో పాస్ అవ్వాలి, జ్ఞానం ఇచ్చాడు నువ్వే ఉన్నావు కదా అని చెప్పి నెక్స్ట్ ఎగ్జామ్ కి మరి ప్రిపేర్ ఎగ్జామ్ రాసినప్పుడు మరి ఆమె అందరిలో కూడా క్లాస్ ఫస్ట్ రావడం జరిగింది అనమాట. అలాగే రెండు మూడు ఎగ్జామ్స్ లో క్లాస్ ఫస్ట్ వచ్చేసరికి మరలా ప్రిన్సిపల్ పిలిపించాడు. అమ్మా నువ్వు మొన్నటి వరకు ఎగ్జామ్ ఫెయిల్ అయ్యావు కదా, ఇప్పుడు ఏంటి క్లాస్ ఫస్ట్ వస్తున్నావు, ఎగ్జామ్స్ ఏం చూసి కాపీ కొడుతున్నావు అని ప్రిన్సిపల్ పిలిచినప్పుడు, లేదు సార్ నేను ఎగ్జామ్ చూసి కాపీ కొట్టట్లేదండి. మరి ఏం జరిగింది, ఇంతగా సడన్ చేంజ్ ఏంటంటే అప్పుడు చూపించింది, ఇదిగోండి సార్ మీ బై ఆ రోజు నన్ను పిలిచి తిట్టారు కదా, మీ టేబుల్ మీద నుంచి తీసుకెళ్ళిపోయాను, ఇది మీ బుక్కే కదా. అవునమ్మా నాకు ఆ రోజు నుంచి కనపట్లేదండి. అవును సార్ ఇది మీ బుక్కే, మీ టేబుల్ మీద ఉన్న బుక్కే నేను తీసుకెళ్లి అక్కడ సూసైడ్ చేసుకుందామని అనుకుని ఓ సూసైడ్ రాద్దామని చెప్పి ఓపెన్ చేసినప్పుడు ఇందులో కొన్ని వాక్యాలు నన్ను పట్టుకున్నాయి. ఆ రోజు నుంచి నేను యేసుక్రీస్తు ప్రభువుని అంగీకరించి నేను చదువుకుంటున్నప్పుడు అమోఘమైన జ్ఞానం, జ్ఞాపక శక్తి దేవుడు నాకు ఇచ్చాడు. ఆ దేవుడిచ్చిన జ్ఞానం వల్ల ఈ రోజు నేను మార్కులు తెచ్చుకుని క్లాసులో టాపర్గా ఉన్నా అని చెప్పి దేవుని మహింపరిచింది. అవునా, ఏదే మా బుక్ అని తీసినప్పుడు అప్పుడు ఆయన గుర్తొచ్చింది. ఫలానా రోజు ఫలానా గిడియన్స్ వాళ్ళు వచ్చి కాలేజీలో బుక్స్ పంచుతానంటే, నూతన నిబంధన గ్రంథాలు ఇస్తానంటే కుదరదు వద్దని చెప్పి వెళ్ళిపోమని వాళ్ళని వెనక్కి పంపించాను. వాళ్ళు పెట్టినటువంటి బుక్ ఇక్కడ ఉంది, ఆ బుక్ నువ్వు తీసుకున్నావమ్మా, ఈ బుక్ నేను రక్షించిందని చెప్పి ఆయన చాలా దేవుని మహింపరిచాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని వాక్యం ఎప్పుడైనా వేస్ట్ అయిద్దండి? దేవుని వాక్యం ఎప్పుడూ వ్యర్థమవదు. మానవ జీవితాన్ని ఈ రోజు మనం అందరం ఇక్కడ కూర్చున్నామంటే అది దేవుని యొక్క వాక్యం ద్వారానే. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈరోజు మానవులు అనేక మంది నశించిపోతున్నారు, కోత విస్తారంగా ఉంది. మరి దేవుని యొక్క వాక్యం అనేక హిందూ కుటుంబాల్లోనికి, అన్యుల కుటుంబాలకు వెళ్ళవలసినటువంటి కుటుంబాలు ఎన్నో ఉన్నాయి వేల కొలది. కాబట్టి వాటిలో మనం కూడా పాలిభాగస్తులు కావాలని ఈ పరిచర్య ద్వారా జరుగుతున్నటువంటి పరిచర్యను, ఈ యొక్క సంస్థ ద్వారా జరుగుతున్న పరిచర్యను మీ అందరికీ తెలియచెప్పాలని నేను ఈ యొక్క దైవజనుల్ని మరి పర్మిషన్ తీసుకుని మీ మధ్యకి రావడం జరిగింది. కాబట్టి మీరు ప్రార్థించండి. మరి ఇష్టపడిన వారు పాలిభాగస్తులు కండి, మెంబర్స్ అవ్వండి. అలాగే మీ దగ్గర ఎక్కడైనా సరే బైబిల్స్ పంచాలంటే తెలియచెప్పండి, మేము డిస్ట్రిబ్యూట్ చేస్తాం. స్టూడెంట్స్ కి పాకెట్ సైజు, వాళ్ళు హిందీ హిందీ వాళ్ళకి ముస్లిమ్స్ ఉంటే హిందీ, తమిళ వాళ్ళు ఉంటే తమిళ, తెలుగు వాళ్ళకి తెలుగు, ఇంగ్లీష్, ఏ అన్ని రకాల బైబిల్ గ్రంథ లాంగ్వేజ్లు ఇవి ప్రింట్ చేయడం జరుగుతుంది. కాబట్టి మీరు జ్ఞాపకం చేసుకోండి, ప్రార్థన చేయండి. అలాగే మీరు ఇచ్చేటువంటి మరి అమూల్యమైనటువంటి కానుకలు మరి దేవుని రాజ్యంలో అనేక మంది రక్షించబడడానికి, పట్టపడడానికి, బైబిల్ ప్రింట్ చేయడానికి వాడతాం. కాబట్టి మీరు వెళ్ళే సమయంలో బయట డోర్ దగ్గర నిలబడి ఉంటాం. మీ అమూల్యమైన కానుకలు మరి ప్రభుకు సమర్పించి ఆశీర్వాదాలు పొందాలని తెలియజేస్తూ ఉన్నాను. దేవుడి మాట దీవించును గాక.